Hi friends, welcome back to our channel Ammu Study Guide. ఈరోజు మన టాపిక్ ఏప్రిల్ మాసం 15th నుంచి 22nd వరకు గల weekly roundup current affairs questions గురించి చూద్దాం ఫ్రెండ్స్. ఇది అందరికీ యూజ్ అవ్వాలని కోరుతూ మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ వన్, ఏప్రిల్ 2024లో హార్వర్డ్ యూనివర్సిటీ చేత South Asian Person of the Year అవార్డుతో ఎవరు సత్కరించబడ్డారు? ఆన్సర్ అవంతిక వందనపు. కళలు మరియు సమాజానికి చేసిన అత్యుత్తమ కృషికి గాను ఈ అవార్డు అవంతిక గారికి లభించింది. నెక్స్ట్ క్వశ్చన్, సీనియర్ ఐపీఎస్ అధికారి అనురాగ్ కుమార్ ఏప్రిల్ 2024లో దేనికి జాయింట్ డైరెక్టర్గా నియమితులయ్యారు? ఆన్సర్ సిబిఐ. అనురాగ్ కుమార్ అస్సాం మేఘాలయ క్యాడర్కి చెందిన ఐపీఎస్ అధికారి. వీడియోలో నెక్స్ట్ క్వశ్చన్ ఫ్రెండ్స్, 2024 ఆసియా రెజ్లింగ్ ఛాంపియన్షిప్లో మహిళల విభాగంలో భారత రెజ్లర్ రాధిక రజత పతకాన్ని ఎన్ని కిలోల విభాగంలో గెలుచుకుంది? ఆన్సర్ 68 కేజీల విభాగంలో. రెజ్లింగ్ ఛాంపియన్షిప్ కిర్గిస్తాన్ రాజధాని బిష్కెక్లో ఏప్రిల్ 11 నుంచి 16 వరకు జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం మధ్య నిర్వహించిన డస్లిక్ జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ 5వ ఎడిషన్ ఎక్కడ జరిగింది? భారత్ మరియు ఉజ్బెకిస్తాన్ల మధ్య జరిగింది. Next question, The Law and Spirituality Reconnecting the Bond అనే పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ రామన్ మిఠల్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఏప్రిల్ 2024లో యూజీసీ సభ్యుడిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సచ్చిదానంద మహంతి గారు. తర్వాత క్వశ్చన్, ఐపీఎల్ చరిత్రలో sun Risers Hyderabad opener Travis Head వేగవంతమైన సెంచరీ చేశారు. అది ఎన్నవ సెంచరీ? ఆన్సర్ 4వ సెంచరీ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ హీమోఫీలియా దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ ఏప్రిల్ 17న. 2024 యొక్క థీమ్ ఏమనగా Equitable access for all, recognising all bleeding disorders. Next question, Knife పుస్తక రచయిత ఎవరు? ఆన్సర్ సల్మాన్ రష్దీ గారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ వారసత్వ దినోత్సవాన్ని ఏ రోజున జరుపుకుంటారు? ఆన్సర్ ఏప్రిల్ 18న. 2024 యొక్క థీమ్ ఏమనగా Discovery and experience diversity. Next question, 2024 Forbes ప్రపంచ బిలియనీర్ల జాబితాలో ఎవరు అగ్రస్థానంలో ఉన్నారు? ఆన్సర్ బెర్నార్డ్ ఆర్నాల్డ్ గారు.
నెక్స్ట్ వన్, ఏప్రిల్ 2024లో భారత్ ఏ దేశానికి 35 అంబులెన్స్లు మరియు 66 స్కూల్ బస్సులను బహుమతిగా ఇచ్చింది? ఆన్సర్ నేపాల్ దేశానికి. తర్వాత క్వశ్చన్, షేక్ అహ్మద్ అబ్దుల్లా అల్ అహ్మద్ అల్ సబాహ్ను ఏ దేశ కొత్త ప్రధానమంత్రిగా ఎన్నికవ్వడం జరిగింది? ఆన్సర్ కువైట్ దేశ కొత్త ప్రధానిగా ఎన్నికయ్యారు. వీడియోలో నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల హోమియోపతిక్ సింపోజియంను ఎవరు ప్రారంభించారు? ఆన్సర్ మన భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ప్రారంభించారు. అటామిక్ ఎనర్జీ కమిషన్ ప్రకారం భారతదేశం తన అణు విద్యుత్ ఉత్పత్తిని ఏ సంవత్సరం నాటికి 1 లక్ష మెగావాట్లకు పెంచాలని లక్ష్యంగా పెట్టుకుంది? ఆన్సర్ 2047వ సంవత్సరానికి లక్ష్యంగా పెట్టుకుంది. నెక్స్ట్ వన్, సింగపూర్ ప్రధానమంత్రిగా ఎవరు ప్రమాణ స్వీకారం చేయనున్నారు? ఆన్సర్ లారెన్స్ వాంగ్. తర్వాత క్వశ్చన్, గాడ్ పార్టికల్ని కనుగొన్న పీటర్ హిగ్స్ 94 సంవత్సరాల వయసులో మరణించారు. అతను ఏ సంవత్సరంలో నోబెల్ బహుమతిని అందుకున్నాడు? ఆన్సర్ 2013 సంవత్సరంలో. నెక్స్ట్ క్వశ్చన్, రాజస్థాన్లోని పోఖ్రాన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజ్లో ప్రయోగించిన ఎంపాట్ జిఎం వెపన్ సిస్టమ్ను ఎవరు ట్రయల్స్ చేశారు? ఆన్సర్ డిఆర్డిఓ సంస్థ. తర్వాత క్వశ్చన్, ఇటీవల 16వ ఆర్థిక సంఘం సభ్యునిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ మనోజ్ పాండా గారు. తర్వాత క్వశ్చన్, ఖగోళ శాస్త్రవేత్తలు ఏ గెలాక్సీలో అతిపెద్ద బ్లాక్ హోల్ని గుర్తించారు? ఆన్సర్ పాలపుంత గెలాక్సీలో. తర్వాత క్వశ్చన్, స్పేస్ ఇండియా బ్రాండ్ అంబాసిడర్గా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సంజనా సంఘీ గారు నియమితులయ్యారు. Next one, human global unicorn index 2024లో భారత్ యొక్క ర్యాంక్ ఎంత? ఆన్సర్ థర్డ్ ర్యాంక్. మొదటి ర్యాంకును యుఎస్ఏ కైవసం చేసుకోగా రెండవ ర్యాంకును చైనా పొందింది. నెక్స్ట్ వన్, 2001 2022 వరకు భారతదేశంలోని ఏ రాష్ట్రంలో అత్యధికంగా అగ్ని ప్రమాదాల వలన చెట్లు మరియు అడవులు నష్టపోతున్నాము? Answer Odisha. Next one, April 2024లో ఏ ప్రైవేట్ బ్యాంక్ లక్షద్వీప్లోని శాఖను ప్రారంభించింది? Answer HDFC bank. Next one, Sutlej Jal Vidyut Nigam limited SJVN సిఎండిగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ సుశీల్ శర్మ గారు నియమితులయ్యారు.
నెక్స్ట్ వన్, T20 ఫార్మెట్లో 500 sixers కొట్టిన మొట్టమొదటి భారతీయ క్రికెటర్ ఎవరు? ఆన్సర్ రోహిత్ శర్మ గారు. ఇంటర్నేషనల్ నార్కోటిక్స్ సెంట్రల్ బోర్డుని మూడవసారి ఎన్నికైన భారతీయురాలు ఎవరు? Answer Jagjit Pavadia. Next one, 2024 American President's Volunteer Service అవార్డుతో ఎవరిని సత్కరించారు? ఆన్సర్ జైన ఆచార్య లోకేష్ ముని గారిని. తర్వాత క్వశ్చన్, భారతదేశపు మొట్టమొదటి వైద్య పరికరాలను చక్రాలపై వైద్య సౌకర్యాన్ని ఏ ఐఐటి ప్రారంభించింది? Answer IIT Madras. తర్వాత క్వశ్చన్, కెనడా యొక్క 2024 John Dirks Gairdner Global Health అవార్డుని ఎవరికి లభించింది? ఆన్సర్ డాక్టర్ గగన్దీప్ కాంగ్కి లభించింది. Next and last question, April 2024 Sudan మరియు పొరుగు దేశాల కోసం అంతర్జాతీయ మానవతా సదస్సు ఎక్కడ జరిగింది? ఆన్సర్ ఫ్రాన్స్లోని ప్యారిస్లో జరిగింది. Thanks for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఇటువంటి మరిన్ని వీడియోల కోసం అము స్టడీ గైడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి friends. Thank you. Thank you all.